అందరికీ నమస్తే. Shiva Shakthi Public Voice ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరేదైనా ఒక విషయం మీద ఒక కంటెంట్ మాట్లాడాలి అని అనుకుంటే కనుక సంక్షిప్తంగా మీ వివరాలు తెలియజేసి, మీ పేరు, ఊరు అలాంటివి తెలియజేసి, మీరు మాట్లాడదలుచుకున్న విషయాన్ని ఆడియో స్పష్టంగా ఉండే విధంగా రికార్డ్ చేసి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు కుమార్. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి మాట్లాడుతున్నాను, కొత్తగూడెం. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను ఎదుర్కొన్న సమస్యల గురించి చెప్దాం అనుకుంటున్నాను. అది ఏంటంటే, మేము టూ థౌజండ్ ఫోర్టీన్లోని అమ్మ నాన్న ఇద్దరు కూడా క్రిస్టియన్ మతం తీసుకున్నారు. తీసుకున్న తర్వాతకి మమ్మల్ని కూడా చెప్పారనమాట, నిజమైన దేవుడు ఇది, అది అయితే అది సైతాన్స్ హిందువులు దేవుళ్ళు అని చెప్పేవాళ్ళు అనమాట. బాగా చెప్తే మతం మారడం అనేది జరిగింది. అప్పుడు రెండు సంవత్సరాలు అంటే బాప్తిజం తీసుకోలేదు, మామూలుగా చర్చికి అటు వెళ్ళేవాళ్ళం, ఆ బైబిల్ గట్టా అలా చదివేవాళ్ళం. అయితే తర్వాత ఏం జరిగిందంటే, తర్వాత సమస్యలు ఎక్కువైపోయినాయి. హిందువుల నుండి ఇటు క్రిస్టియన్గా వెళ్ళారనమాట అమ్మ నాన్నలు. వాళ్ళేమో మాకు వచ్చి చెప్పడం. రెండు సంవత్సరాలు నరకం చూసిన తర్వాతకి, అంటే రెండు సంవత్సరాలు చిరాకు అనిపించేది బాగా, మోకాళ్ళు ఏడుపుతో ఇవన్నీ చేసేటోళ్ళు. కొంతమంది పాస్టర్లు వల్గర్గా మాట్లాడడం కూడా అబ్జర్వ్ చేశాను. మళ్ళీ ఏమో శాంతి శాంతి అంటారు, కానీ వాళ్ళే ఒక్కోసారి కోపం పడ్డం, వల్గర్గా మాట్లాడడం, కసిరి మా అంటే కసిరినట్టు చెప్పడం, ఇటువంటివి చేసేవాళ్ళు. అప్పటి నుంచి నేను వెళ్ళడం మానేశాను, చిరాకు వచ్చేది. తర్వాతకి ఇక చిరాకు వచ్చి మానేశాను. అప్పుడు కొంచెం సమస్యలు, చికాకులు, ఇబ్బందులు చాలా ఇదైపోయినాయి అన్నమాట ఆ మతంలో వెళ్ళడం వల్ల. ఆ తర్వాత ఏం చేశానంటే, తర్వాత నేను ఒక చిన్న పని మీద అప్పుడు ఒక ఊరు వెళ్ళాను. మా మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళాను అనమాట. అప్పుడు మా తాత చనిపోయిన రోజని గారెలు అవి చేసింది. చేసినప్పుడు పెట్టాం, మీ తాతకు పెట్టరా, చనిపోయిన రోజు కదా, కొంచెం ఆత్మ శాంతిస్తుంది అని పె పెడితే నాకు కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది. సడన్గా బాడీ షేక్ అయింది, ఒళ్ళు జలదరించినట్లు అయిపోతే నా ఒంట్లోకి వచ్చారనమాట మా తాతయ్య. అప్పుడు వచ్చిన తర్వాత మా తాతయ్య కూడా నా మా తాతలు ముత్తాతల కాలం నుండి కూడా ఎక్కువ హిందూ సంప్రదాయం ఎక్కువ ఎక్కువగా నడిచేది. అయితే ఆ తర్వాత వీళ్ళేమో ఏదో గాలి సోకింది అనుకొని నన్ను ప్రార్థనలు చేసి చర్చికి కూడా తీసుకెళ్ళారు. చర్చికి తీసుకెళ్ళిన తర్వాత నేను కింద పడిపోయా. మామూలుగా మామూలుగా ప్రార్థన చేస్తే కింద పడిపోయా. అయితే మామూలుగా కింద పడిపోతే మళ్ళీ లెగిసా. లెగిసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కున్నప్పుడు మళ్ళీ ఒంట్లో ఒళ్ళు జలదరించింది. మళ్ళీ మళ్ళీ అంటే మళ్ళీ వచ్చి నా శరీరంలోకి ఆవహించినట్లు. అయితే ఏంటంటే మన పితృదేవోభవ, మాతృదేవోభవ, అతిథి దేవోభవ, ఆచార్య దేవోభవ అని నాలుగు ఉన్నాయి కదా. ఈ నాలుగు ఎందుకు పెట్టారంటే మన పితృదేవులు ఎవరైతే ఉన్నారో మా నాన్న నాన్న వాళ్ళ నాన్న కానీ, అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ, నాన్న వాళ్ళు ఇలా ఉంటారు కదా ముత్తాతలు, అమ్మమ్మలు, వాళ్ళు మన ఒంట్లో గట్రా ఎందుకు వస్తున్నారు అంటే దానికి సూచిక ఏంటంటే మనకి ఆ రక్షణ కల్పించడానికి వస్తారు. వాళ్ళు హాని అయితే ఏం చేయరు. అది అయితే మనకి గరుడ పురాణంలో కూడా ఉంటుంది పితృదేవ అర్పితం అని. అంటే వాళ్ళకి ఎప్పుడైనా చనిపోయిన రోజు కానీ మనం నమస్కరించుకొని వాళ్ళకి ఏదో ఒకటి సమర్పితం చేయాలి. వాళ్ళు ఏమేమి తినేవాళ్ళు, తాగేవాళ్ళు అదనమాట. ఇది ఆచారం ఎప్పటి నుంచో ఉంది. అయితే ఆ విధంగా నేను తర్వాత ఇంకొకసారి కూడా చర్చికి తీసుకెళ్దామని చూశారు అమ్మ వాళ్ళు. అప్పుడు నాకు మనసు అంగీకరించలేదు. ఎందుకంటే ఇంక వెళ్ళబుద్ధి కూడా కాలే. ఇక వాళ్ళు చేసే కొన్ని పనులకి, ఇంకొకటి మా తాత ఆత్మకు కూడా నచ్చదనమాట అవి. అదే అంటే ఆ మతం ఆ మతం అనేది నా అసలు ఇష్టమే ఉండదు ఆయనకి. ఆయనకే కాదు, మా తాత వాళ్ళకి ఎవరికి ఇష్టం అంత లేదు హిందూ సాంప్రదాయం అన్నీ నడిచేది. మరి సడన్గా మతం మారి వెళ్ళిపోతే ఎవరికైనా కూడా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి చాలా. అయితే నేను హిందూలో ఉండి పూజలు, దీక్షలు, యోగా కొన్ని ఇక చేయడం ద్వారా కొన్ని సమస్యలు అనేది తగ్గినాయి అన్నమాట. సగానికి సగం మొత్తం పోయినాయి. అది తర్వాత ఏంటంటే ఈ గౌతమ బుద్ధుడి యొక్క వీడియోలు చూసేవాడిని. ఆయన ఏమేమి ఆచరించేటోడు, ఏమేమి తినాలి, ఏమేమి భుజించాలి, ఏమేమి చదవాలి, ఎలా ఆలోచించాలి, ఏ పనులు ఏ విధంగా ఎలా చేయాలి అనేది మొత్తం ఆయన ద్వారా నేర్చుకోగలిగా. తర్వాత నుంచి ఇక ఒంట్లోనే ఏమి లేదులే. తర్వాత నుండి ఇక దీక్షలు లాంటివి చేసినప్పుడు ఇంకేం లేదు. ఆ తర్వాత నుండి ఏమైందంటే తర్వాత మెల్లగా ఒక ఏ సార్ గారు, నేను మాల వేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక సార్ ఉండేవాళ్ళు, గీత భగవద్గీత గురించి టీచర్ అన్నమాట, ట్రైనింగ్ అయినారు ఆయన. ఆయన నాకు వీడియో పంపించారు, మీ Shiva Shakthi వీడియో సంబంధించింది.
అయితే ఆ వీడియో పంపించిన తర్వాత మెల్లగా చూడడం మొదలుపెట్టాను. ఏంటంటే వాళ్ళు మతాల గురించి, వినాయకు వాళ్ళ గురించి ఎంత ఏది చెప్పినా కూడా అసలు వాళ్ళ ప్రవర్తన తీరు అన్నీ నేను చూసే ఇందులోకి వచ్చి వెళ్ళడం మానేశాను. అసలు ఇలా చర్చికి వెళ్ళడమే మానేశాను. వేస్ట్ అనిపించింది. ఎందుకంటే వృధా, మనకు సమయం వృధా, అన్ని వృధా. కన్నీరు పెట్టమంటారు, ఒక దరిద్రం. ఎందుకంటే కన్నీరు పెట్టడం మన ప్రతి ఏ మనిషి కన్నీరు పెట్టకూడదు. అది దుఃఖం కలిగినప్పుడే మాత్రమే. అది ప్రార్థనలు చేసినప్పుడల్లా కన్నీరు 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 ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాల ముందు అప్పుడు వెళ్ళే వెళ్ళాం మతం నుండి. తర్వాత రెండు వేల రెండు వేల పద్దెనిమిది పదిహేడుకి నేను అక్కడి నుంచి బయటపడ్డాను. ఎప్పుడో మెల్లమెల్లగా చర్చికి వెళ్ళడం మొత్తం మానేశాను అప్పటి నుండి. బైబిల్ కూడా చదివేటోడిని. ఇవి వీటి గురించి వ్యభిచారం గురించి ఎక్కువ ఉండేది, కానీ వాటి గురించి అంతగా ధ్యాస పెట్టలేదు. తర్వాత మీ వీడియో చూడడం వల్ల మళ్ళీ జ్ఞప్తికి అనేది తెచ్చుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ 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 చదవడం ఇవి కొద్దిగా చూసుకున్న తర్వాత ఏమైందంటే చాలా సమస్యలు అనేవి వచ్చాయన్నమాట. ఇక ఈ ఈ పాస్టర్ ఇప్పుడు మా అమ్మ అయితే ఒక్కటే వెళ్తుంది చర్చికి, నానంటే వెళ్ళడు అప్పుడప్పుడు. అయితే ఆ చర్చిలో సంఘంలో ఉన్న వాళ్ళకి కూడా ఏదో ఒక రోగంతో బాధపడుతూనే ఉంటారు. క్యాన్సర్ అని ఇదని అదని ఒక్కొక్క రోగం ఒకటి వచ్చిన నేను విన్నాను అనమాట. అయితే ఏమైందంటే ఇక ఏదో ఒక రోగం, మరి ప్రార్థన చేస్తున్నారు కదా వాళ్ళు, మరి రోగం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తే తగ్గిపోవాలి కదా, మరి ఎందుకు తగ్గట్లేదు, హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు తీసుకుంటున్నారు ఇవన్నీ అనేది నా ప్రశ్న. ఏంటంటే ఇక వాళ్ళన్నీ బూటకం అని వాళ్ళని వాళ్ళని ఏం చేయాలంటే ఇక మా వాళ్ళు ఈ రెండు రాష్ట్రాల్లోనే కాదు, ఇప్పుడు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో కూడా మత మార్పిడిని చేసేస్తున్నారు. తర్వాత ఎలా అంటే చూశాను నేను కొన్ని, ఎందుకంటే అటువైపు ఒకసారి ఏదో చిన్న పని మీద వెళ్తే చూశాను అనమాట. కొత్తగా చర్చి కట్టడం, అక్కడ వాళ్ళు ప్రజలు అక్షరాస్యత లేని వాళ్ళు ఉన్నారు, అంటే చదువుకోలేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని తొందరగా మనం అక్కడ వ్యాపారం లాంటివి చేసేసుకోవచ్చని వాళ్ళ ప్లాన్. ఇక చేసేస్తూనే ఉన్నారు వాళ్ళు, ఆల్రెడీ పనిలో ఉన్నారు, మొత్తం వెళ్తుంది. ఇలాంటి వాళ్ళు సంస్థ అయితే అక్కడ లేదు. ఇటువంటి హిందూ సనాతన ధర్మం సంబంధించిన సంస్థ అనేది ఎదుర్కోవడానికి అక్కడైతే ఏది లేదు, చెయ్యలేదు. వాళ్ళందరూ ఏంటంటే ఎవరు ఎవరు కూడా అంత వాళ్ళకి అంత లేదు చెప్పడానికి చేయడానికి కూడా. అయితే ఈ ఇప్పుడు ఈ Shiva Shakthi అనేది అక్కడ ఏర్పడాలని నేను కోరుకుంటున్నా. అయితే తెలుసుకోవాలి. ఏంటంటే ఈ అంధక అంధకార అజ్ఞాన అజ్ఞాన అంధకారం కాబట్టి దానిపైన అజ్ఞాన అంధకార మహాసముద్రం అన్నమాట మన భూలోకం. అందులో ప్రయాణించే నావ వంటిది, ఆ సముద్రం పైన ప్రయాణించే నావ వంటిది మన తత్వజ్ఞానం అనేది. అయితే మీరు గీత ఏదైనా చదవండి, మీకు ఏదనేది తెలుసుకోగలరు నిజం. అయితే ఇటు మా వీధిలోని పాస్టర్ అయితే క్రిస్మస్ అప్పుడైతే అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతాంగమయ అని ఈ శ్లోకం అనేది చెప్తాడు. మరి ఇదెందుకు చెప్తున్నాడో నాకు అర్థం కాదు. బైబిల్లో అయితే ఎక్కడా లేదు, అది నా డౌట్. చాలా విధాలుగా నేను అబ్జర్వ్ చేసినప్పుడు కానీ చిరాకు అనిపించేసింది, ఇక వేస్ట్ అనిపించింది మొత్తం అన్ని వీళ్ళే. ఈ మతాలందరూ కూడా హిందూ నుండి కాపీ కొట్టినట్టే కనబడుతూ ఉంటుంది ప్రతి దాంట్లో కూడా. ఎందుకంటే వేదాల నుండే కదా ప్రతిది ఉద్భవించింది. అసలు మీకు ఒకటి చెప్తా చెప్తాను, ఒక విషయం చెప్తాను. భగవద్గీత నూట ఎనభై ఆరో పేజీ నెంబరు మీరు అందులో చూసుకున్నట్లయితే ఒక శ్లోకం ఉంది. త్రేతా యుగాదౌ చ తతో వివస్వాన్ మనవే దదో మనుష్య లోక.
ఈ శ్లోకం పూర్తిగా చెప్పలేదు, తర్వాత వీడియోలో చేస్తాను.
ఏంటంటే మా మామయ్య వాళ్ళ ఫోన్లోని కూడా నేను ఒకసారి చూశాను. మా మామయ్య వాళ్ళందరూ క్రిస్టియన్స్, వాళ్ళ చుట్టాలు అవుతారు. వాళ్ళ ఫోన్లో కూడా ఫారినర్స్ టచ్లో ఉన్నారండి. వాళ్ళకి ఫోన్లో కొన్ని కొన్ని నెంబర్లు తేడా ఉంటాయి కదా, అలాగా నేను గుర్తుపట్టాను వాళ్ళు ఫారినర్సే. అయితే వాళ్ళు వాయిస్ మెసేజెస్లో కూడా చేశారనమాట. నేను ఇలాగ ఫారెన్ వైపు వెళ్ళాను వెళ్ళాను మా అబ్బాయి తాగుతూ ఉంటాడు, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి అనుకొని వీళ్ళు కొన్ని మెసేజ్లు లాంటివి పంపిస్తూ ఉంటారు అనమాట. నేను విన్నాను స్వయంగా. అవి ఫారినర్స్ అయితే టచ్లో ఉన్నారు, వాళ్ళకి లేరని అనుకోవద్దు, వాళ్ళు మనకి భ్రమ పెట్టే విధంగా చేస్తూ ఉంటారు. ఒక విషయం చెప్తాను, ఈ పృథ్వీ అనేది ఒక మాయాజాల ప్రపంచంగా మార్చేసేసారు. అంటే శ్రీ శ్రీ మహావిష్ణువు అనుసారం ఈ భూమి మాయాజాలంతో కప్పివేశారనమాట. దానికి శ్లోకం కూడా ఉంది. భూమైరప నలవాయు కమ్మను బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్న ప్రకృతి రష్టద. మనస్సు, బుద్ధి, ఆకాశం, అహంకారం, జలము, అగ్ని, వాయువు, పృథ్వీ, మొత్తం ఎనిమిది రకాల మాయలతో కప్పి ఉన్న జగత్తు ఇదంతా. ఈ మాయ నుండి మీరు అజ్ఞానపు పొరలు చించుకొని అంటే ఒక వెలుగు, దివ్య దివ్య వెలుగు వైపు మీరు నడవాలని ఆయన కోరుకుంటున్నారు. అంటే మీలోని కలిగించాలి దానిని, దాన్ని బ్రహ్మతత్వం అని అంటారు. అది స్వయంగా వాళ్ళంతటా వాళ్ళు కనుక్కుంటేనే వస్తుంది. అది అందరి వల్ల సాధ్యం కాదు. అది ఎవరికో నూటికొకరికి ఇద్దరు ఉంటుంది వాళ్ళకి అక్కడ అలా ఉంచుతాడు దేవుడు. కానీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేయాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇక క్రైస్తవ్యంలోను కూడా ఉండిపోయారు. మా అమ్మ అయితే వెళ్తూనే ఉంటుంది. అయితే కొద్దిగా ఒంట్లో అయితే బాగాలేదన్నమాట. ఇప్పుడు వాళ్ళు ప్రార్థన ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీ వీడియోలు లాంటి ఇప్పుడు మీరు వీడియోలు చూసినట్టున్నారు. మీ వీడియోలు చూసిన తర్వాత వాళ్ళు ప్రతి సంఘాలలో కూడా కొంతమంది జనాలు తగ్గి తగ్గడం అనేది జరిగింది. ఇంకా శాశ్వత పరిష్కారం ఏంటంటే నిర్మూలించడం అనేది, దానికి కొద్దిగా చాలా సమయం పడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇది ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది. ఒక్కొక్క రాష్ట్రానికి కూడా ఇటువంటి సంస్థని తీసుకురావాలి. ధర్మ పోరాటం అంటే సనాతన ధర్మం గురించి అంటే పోరాటం అన్నమాట. ఇక మన ధర్మం గురించి మనం పోరాటం చేయడం, Shiva Shakthi లాంటి సంస్థని ఏర్పాటు చేయడం అంతే అండి. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, హత్యలని ఇవన్నీ. ఇంద్రియ నిగ్రహం అనేది కావాలి. హనుమంతుని గుడిలో కూడా అత్యాచారం జరిగిందని కొంతమంది పాస్టర్లు విక్రయిస్తూ ఉంటున్నారు. అది ఇంద్రియ నిగ్రహం అయితే ఉండాలి ప్రతి ఒక్కరికి. ఇంద్రియ నిగ్రహం ఉంటేనే సాధువు అనబడతాడు. ఇంద్రియ నిగ్రహం లేని వాళ్ళు వాళ్ళు ఎన్ని దుస్తులు ధరించినా మాలలు ధరించినా సాధువు కాజాలడు. చిత్తశుద్ధి లేని శివ పూజలు ఎలాగని వేమన గారు చెప్పారు. శుద్ధత అనేది కావాలి. శుద్ధత అనేది ఉంటే అప్పుడు మొత్తం ఈ బుద్ధి మనసు శుద్ధత పొందుకుంటేనే ఆయన ఒక సాధువు కిందకు వస్తాడు. అది అయితే నమ్మకండి, గుడ్డిగా ఎవరిని నమ్మద్దు. నీ మీకు ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలోని ఈ జనరేషన్లోని గురువులంటే చాలా తక్కువలో తక్కువ మనకు దొరకడం. దొరికితే అదృష్టం అని చెప్పుకోవాలి. కానీ సాధారణంగా దొరకరు. వాళ్ళు ఒకవేళ దొరికితే మనకి డూప్లికేట్ వాళ్ళు దొరికే అవకాశం అయితే ఉంటుంది. నకిలీ వాళ్ళు దొరుకుతారేమో, దొరికితే అసలైన వాళ్ళు దొరకరు. కాబట్టి మీరు ఈ పరిస్థితిని ఏం చేయాలంటే గీత అనేది చదువుకోండి మంచిగా. అదే మీకు గురువు కింద బోధిస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దానికి మించింది గురువు దైవం ఏదీ లేదు. అదే సాక్షాత్తు పరమాత్ముని దగ్గర నుండి చెప్పబడిన గ్రంథం అది. దీనికి సాటి ఏ గ్రంథం కూడా రాదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అభిరుచి చూసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు రెండు మిఠాయిలు ఉన్నాయి. ఒకళ్ళు ఈ రెండు మిఠాయిలలో ఇది మేము చెప్తాం ఇది బాగుందని, మీరు చెప్తారు ఇంకొకటి ఇది బాగుందని. ఆ రెండిట్లోని మీకు రుచి ఎలాగ తెలుస్తుంది? రెండు అభిరుచి మీరు చూస్తేనే కదా తెలుస్తుంది స్వయంగా. అంటే స్వయంగా మీరు అభివృద్ధి చెయ్యాలి, అది కూడా అనుభవంతో చేస్తేనే మీకు తెలుస్తుంది. అనుభవంతో చేయలేకుండా ఉంటే మీకు తెలియదు. అలాగే మనకి ఈ మాట ఎవరు చెప్పారంటే ఆది శంకరాచార్యులు చెప్పారు. అది ఏంటంటే అనుభవ పూర్వక కర్మానుసార చిత్త యోగంతోనే దానిని తెలుసుకోవాలని చెప్పారు. అంటే అభిరుచి చూసిన వాళ్ళకి తెలుస్తుంది, అభిరుచి చూడలేని వాళ్ళకి తెలియదు అని మనకి శ్రీ ఆది శంకరాచార్యులు వారు చెప్పారు. మనకి చాలామంది గురువులు ఉన్నారు ఉన్నారు స్వామి వివేకానంద, తర్వాత ఏమో ఆది శంకరాచార్యులు, తర్వాత దత్తాత్రేయులు, త్రైలింగ, రామకృష్ణ పరమహంస, అమ్మ అంబ శారదాదేవి, రమణ మహర్షి, ఇంకా చాలామందే ఉన్నారు. మరి గురు పరంపర చాలామంది ఉన్నారు. యుగ యుగాలుగా అయితే అవతారణ అయితే అవ అవతరిస్తారు ఆయన. ఇప్పుడు అధర్మానికి ఎక్కువగా బలం అయితే ఉంటుంది. అధర్మం అనేది ముందుగా ఎక్కువగా అది అభివృద్ధి వస్తుంది ముందుగా. ఇక ధర్మం అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది శక్తి అన్ని విధాలుగా. కానీ విజయం అయితే ఇదే గెలుస్తుంది. ఏదైతే తక్కువగా ఉంటుందో అభివృద్ధి ముందుగా వెళ్తుంది కదా, అది తొందరగా పాలు పొంగినట్లుగా కింద పొర్లిపోతుందని అర్థం. మెల్లగా వెళ్ళేది ఏదైనా కూడా ఏదైనా కూడా నాశనం అవ్వాల్సింది ఎవరైనా, ధర్మమైనా అధర్మపరులైనా ధర్మపరులైనా చివరికి మరణం అనేది తథ్యం. అది ఏ మతంలో ఉన్నా ఏది ఉన్నా తథ్యం అన్నమాట. అయితే ఏదున్నా కూడా తథ్యం అయినప్పుడు భక్షణ అనేది జరుగుతుంది. ధర్మపరులు కానీ అధర్మపరులు కానీ. అధర్మపరులకి కొద్దిగా తొందరగా జరుగుతుంది, ధర్మపరులకి కొంచెం ఆలస్యంగా జరుగుతుంది. కానీ వెళ్ళడం, ఈ శరీరాన్ని విడవటం అది ఏదో ఒక రకంగా వెళ్ళిపోతుంది. కానీ ఉన్నంతకాలం మటుకి దీనిని నిర్మూలించుకుంటూ మంచి కర్మలు అనేది ఆచరిస్తూ పోవాలనేది గీత యొక్క ఉద్దేశం, ఆ పరమాత్ముని యొక్క ఉద్దేశం. పాపకర్మలు చేసిన వాళ్ళు నా ఎనభై నాలుగు లక్షల యోనులలో నుండి దానికి కొన్ని శిక్షలు అనుభవించిన తర్వాత మనిషి జన్మ దుర్లభం. మనిషి జన్మ రావడం వచ్చిన తర్వాత ఈ పుణ్యకర్మలు ఆచరించిన తర్వాత గోలోకానికి వెళ్ళిపోతే స్వర్గలోకం. అది అంటే వాటి లెక్కలు వాటికి ఉన్నాయి, వీటి లెక్కలు వీటికే ఉన్నాయి. నేను జస్ట్ మీకు ఒక అవగాహన కల్పించడం కోసం నేను చెప్తున్నాను. నేను అంత పెద్ద పండితుడిని అయితే కాదు. నాకు తెలిసిన విషయం, నా అనుభవాన్ని కూడా కొంచెం మీ పంచుకుందామని ఎప్పటి నుంచి చెప్దాం చెప్దాం అనుకున్నా కుదరడం లేదు కొంచెం. నేను ఏంటంటే నేను కూడా డిబేట్ చేయాలని అనుకుంటాను ఎప్పటి నుంచో, కానీ నాకు సమయం లేదు, కొన్ని కొన్ని సహకరించడం లేదు. కాబట్టి ఈ ద్వారా ఈ Karunakar Sugguna గారు అవకాశం ఇచ్చినందుకు మటుకు ఆయనకు చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఇంకొకటి విషయం ఏంటంటే, ఈ ఇప్పుడు ఏంటి ఇంకో విషయం ఏంటంటే, ధర్మ పోరాటం చేసిన వాళ్ళకి చాలా ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి వస్తూనే ఉంటాయి. బ్రాహ్మణత్వం అనేది మనస్తు మనసుకు సంబంధించింది. మనస్తత్వంగా శుద్ధత పొందుకుంటే ఆయన బ్రాహ్మణుడు. ఆయన ఏ కులంలో అయినా పుట్టని. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు శూద్రులు అనే నాలుగు వర్ణాలు ఉన్నాయి. చతుర్వేదాలు నాలుగు, చతుర్ధర్మాలు నాలుగు, యుగాలు నాలుగు, చతుర్యుగాలు. ఈ వేదాలు అథర్వణ వేదం, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అనేది. ఈ తర్వాత ఉపవేదాలు అనేది గాంధర్వ వేదం, ధనుర్వేదం, అర్ధవే అర్థవేదం, ఆయుర్వేదం. మనం ఇవన్నీ మనకి మానవ సర్వ మానవాళికి కళ్యాణం, సర్వ మానవాళి లోక కళ్యాణం కోసమే ఇవన్నీ ఉద్భవించడం జరిగింది. కాబట్టి మనం వాటికి చాలా ప్రియారిటీ ఇవ్వాలంటే వాళ్ళ వాళ్ళకి మనం కట్టుబడి ఉండాలనేది. ఇప్పుడు మనకి సాధారణంగా మనం చెప్పుకుంటాం, ఎవరైనా మనకు సహాయం చేస్తే ఎవరైనా సహాయం చేస్తే మనకి దేవుళ్ళలాగా వచ్చి సహాయం చేసావు బాబు అని మనం అంటాం సాధారణంగా. అదే మనకి ఈ ఈ భూగ్రహం అంతా కూడా పం పంచభూతాల ద్వారానే ప్రతి జీవుడు జీవి ప్రతి జీవి కూడా బతుకుతున్నాయి. ఒకసారి ఆలోచించండి మీరే, పంచభూతాలు లేకుండా ఏ జీవి కూడా ఉండలేరు కదా. అగ్ని, వాయువు, జలము, ఆకాశము, మట్టి. మళ్ళీ ఇంకొంతమంది పాస్టర్ మేధావులు ఉన్న ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే, మీరు చెట్టుకి ఎందుకు మొక్కుతున్నారు, రాయికి రప్పకి రాళ్ళు రప్పలకి ఎందుకు మొక్కుతున్నారు మీరు అంటారు. ఎందుకంటే ఆ మట్టి మీద వాడు బతుకుతున్నాడు అన్న సంగతి వాడికి తెలియట్లేదు. అది అయితే ఇటుకలతోనే కదా వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నాడు. మరి ఈ ఇటుకలు మట్టితోనే తయారు చేసిన ఇటుక. తర్వాత బల్లీసులు, చెట్టు చెట్ల నుండి వచ్చిన బల్లీసులు పెట్టి ఇటుక పెట్టి సిమెంటు ఇసుక ఇవన్నీ కలిపేసేసి వాళ్ళు ఇల్లు కట్టుకోవడం, కొన్ని కొన్ని నిర్మాణం జరుగుతుందా లేదా అది మట్టి ద్వారా. ఇంకొకటేమో రోజు ఆడు ఉడకబెట్టుకోకుండా ఏది తినలేడు. ఉడకబెట్టుకొని తింటున్నాడు, కూర వండుకుంటున్నాడు, కూర వండుకుంటున్నాడు, అన్నం వండుకుంటున్నాడు, ఉడకబెడుతున్నాడు. ఉడకబెట్టడానికి ఏది అవసరం అవుతుంది అడిగి? అగ్ని. అగ్నిదేవుడు అగ్నిదేవుడు సర్వభక్షకుడు. ఆయనకి స్తుతులు స్తోత్రాలు అగ్ని పురాణాల్లో ఉన్నాయి. ఇక వేదాల్లో కూడా ప్రకృతి గురించి బాగా వివరించి అయితే ఉన్నాయి, ఇచ్చారు మనకి. అంటే వేదాలు కేవలం కొన్ని వేదాలు, అది ఏ వేదం అంటే ఋగ్వేదంలోనూ యజుర్వేదంలోనూ ఉంటుంది. ప్రకృతి తల్లి గురించి బాగా వర్ణించే ఉంటుంది. ప్రకృతి తల్లి అనేది ఏంటంటే ప్రకృతి తల్లే కదా సకల సృష్టి అంతా కూడా కాపాడేదైనా లయం చేసేదైనా. ఈ శరీరం బతుకున్నంతకాలం ఈ ప్రకృతి నుంచే మనం బతుకుతున్నాం. మనిషి మరణం తర్వాత శరీరం మళ్ళీ మట్టిలో కను కలిసిపోవాల్సిందే. పునరపి జననం పునరపి మరణం జనని జఠరే శయనం పావ పావన పారే ప్రాహి మురారే పావన పారే పాహి మురారే అని ఒక శ్లోకం కూడా ఉంది. పునరపి జననం పునరపి మరణం, మరణించిన తర్వాత మళ్ళీ జన్మం వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త శరీరాలని ఇవన్నీ వస్తూనే ఉంటాయి. వచ్చిన తర్వాత మళ్ళీ ఈ భౌతిక ఇంద్రియాల ఇంద్రియాలతోనే మళ్ళీ మొదలై మళ్ళీ వాటితో అంతమైపోతుంది. కాబట్టి అసుర రాక్షసులు అనేది దైవత్వం గల వాళ్ళు ఉన్నారు, అసుర రాక్షసులత్వం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అసురతత్వం వాళ్ళు, దైవత్వం వాళ్ళు రెండు. వీళ్ళు ప్రతి యుగ యుగాలకు కూడా ఈ రెండు యుద్ధం జన్మిస్తూనే ఉంటారు రాక్షసులు. వాళ్ళంతం కూడా జరుగుతూనే ఉంటుంది మెల్లమెల్లగా. సమయం కొద్దిగా ఉంటుంది వాటికి కూడా. అదే తర్వాత ఇంకోటి ఏంటంటే పంచభూతాలు లేకుండా ఏ జీవి కూడా బతకలేడు. ఎందుకంటే పంచభూతాలే మనకు ప్రతి జీవికి ఆధారితం. ఇంకొకసారి రాయికి రప్పకి మొక్కుతాడంటే అవును మేము వాటికి మొక్కుతాము, అవి మనకి దైవత్వం, నీకు నువ్వు వాటికి మొక్కవు కాబట్టి నువ్వు వాటిని వినియోగించుకోకు అని చెప్పండి ప్రతి ఒక్కరు. ఈసారి హిందువులు ఎవరైనా మన వాళ్ళు అంతే కదా వినియోగించుకుంటున్నారు, వాటి ఆధారంతోనే బతుకుతున్నారు. మళ్ళీ వాటికే వాళ్ళు వాళ్ళ కంచం మీద వాళ్ళే కొట్టి ఇసుక జల్లుకొని కొట్టుకున్నట్లు చేస్తున్నారు. కానీ ఇటువంటి మనం అటువంటి వాళ్ళకి సైకో అని చెప్పాలి, జాంబీస్ అని చెప్పాలి. వాళ్ళని వీలైనంత త్వరగా నిర్మూలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాతకి జై. ధన్యవాదాలండి మీ అందరికి కూడా. నాకు ఈ Shiva Shakthi ఈ ఈ కార్యక్రమంలోని నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.